శ్రీధర్ రెడ్డి కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు నడయాడిన ఈ పవిత్రమైన పుట్టపర్తిలో జూదాలు ఆడుతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు దాని మీద డబ్బులు సంపాదిస్తున్నారు అని పుట్టపర్తి యొక్క ప్రతిష్టకు భంగము కలిగించే విధంగా లేనిపోని ఆరోపణలు చేస్తూ చాలా హీనంగా గోరంతలు కొండంతలు చేసి చాలా చాలా దారుణంగా మాట్లాడావు. మానవత్వం లేకుండా మాట్లాడావు. అవాకులు చెవాకులు పేలావు. గత 30 సంవత్సరాలుగా ఈ రాజకీయ జీవితంలో నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధితో, అంకిత భావంతో ప్రజలకు సేవ చేశా. ఏనాడు అవన్నీ చేయలేదు. చేయవలసిన అవసరం కానీ అగత్యం కానీ నాకెప్పుడు రాలేదు, రాదు కూడా. నాకు ఇచ్చే గుణమే తప్ప తీసుకునే గుణం లేదు. ఇది అందరికీ తెలుసు. అదే సమయంలో నా నియోజకవర్గ ప్రజలు తలెత్తుకొని గర్వంగా నిలబడేటట్లు ప్రవర్తించారు. మరి నీవు ఎమ్మెల్యేగా ఉన్న గత 5 సంవత్సరాల్లో పుట్టపర్తిలో నువ్వు చేసిన అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, వసూళ్లు, భూ కబ్జాలు ఇంకా పుట్టపర్తి ప్రజలు మర్చిపోలేదు. వాళ్ళ మనసులో ఇంకా పదిలంగా ఉన్నాయి. శిశుపాలని మాదిరి నీవు చేసిన పాపాలు చాలా చాలా ఉన్నాయి. వాటిలో కొన్నిటి మాత్రమే నేను ఇప్పుడు మాట్లాడుతున్నా. పుట్టపర్తి నగరంలోని బిల్డర్లందరినీ భయపెట్టి బెదిరించి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేశావు. వసూలు రాజాగా నువ్వు పేరు తెచ్చుకున్నావు. ఈ బిల్డర్లంతా నీ దాటికి తట్టుకోలేక భయపడి బెంగళూరుకు పోయారు. ఈ రోజున తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బిల్డర్లంతా తిరిగి పుట్టపర్తికి వచ్చారు. గుర్తుందా? ఇది నిజం కాదా? అంతేకాకుండా పుట్టపర్తి పరిధిలో కాదే కాకుండా 6 మండలాల్లో కూడా ఎవరైనా లేఅవుట్లు వేస్తే నీకు తప్పనిసరిగా 30% కప్పం కట్టాలి, లేదా దానికి సమానమైన స్థలమైనా రాసివ్వాలి. నువ్వు బిల్డర్లను ఏ విధంగా నాశనం చేశావో, రియల్ ఎస్టేట్ కూడా సర్వనాశనం చేశావు, వాళ్ళతో కంట తడిపెట్టించావు. అంగన్వాడీ టీచర్లకు కానీ, ఆయాలకు కానీ, ఆశా వర్కర్లకు కానీ, షిఫ్ట్ ఆపరేటర్లకు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కానీ ఒక ఉద్యోగానికి ఇంత వెల కట్టి డబ్బులు తీసుకొని నువ్వు ఉద్యోగాలు ఇచ్చావు. మానవత్వం లేకుండా ప్రవర్తించావు. మరొక విషయం ఏమంటే, సత్యమ్మ టెంపుల్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద కట్టెలతో, రాళ్లతో, చెప్పులతో అతి దారుణంగా దాడి చేసి తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకులు మా అందరి మీద కేసులు పెట్టించావు. ఈ పుట్టపర్తి యొక్క పరువు పోగొట్టావు. ఇది నీ దౌర్జన్యానికి, నీ దుర్మార్గాలకు, నీ అహంభావానికి ప్రతీక కాదా? సభ్య సమాజం తలవంచుకునే రీతిలో ప్రవర్తించావు. చాలా దురాశతో, సిగ్గు లేకుండా అక్రమంగా సెల్ కంపెనీలు పెట్టి బ్యాంకులు మోసము చేసి 1000 కోట్ల పైచిలుకు రుణాలు పొంది వాటిని కట్టుకోకుండా నువ్వు చేసిన నిర్వాహకం వలన, పుట్టపర్తి ఎమ్మెల్యేగా ఉండి ఈ పని చేయడం వలన పుట్టపర్తి గౌరవం తగ్గలేదా? నువ్వు ప్రజాప్రతినిధిగా అర్హుడా? ఒక్కసారి గుండె మీద చేవేసుకుని ఆలోచించేయి. పుట్టపర్తి పరువు పోగొట్టిన నువ్వా నేనా? ఒక్కసారి గుర్తుపెట్టుకో. అంతేకాకుండా నువ్వు ప్రజలే కాదు, నీ పార్టీ నాయకులను కార్యకర్తలు కూడా మోసం చేశావు. గడిచిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, మున్సిపల్ ఎన్నికల్లో ఆ బీఫామ్ ఇస్తానని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిపాజిట్గా తీసుకొని తిరిగి ఇవ్వకోకుండా మోసం చేసిన మాట వాస్తవము. నువ్వు ప్రజాప్రతినిధిగా అనర్హుడు. ఇంతకంటే ఎవ్వరు కూడా అన్యాయం ప్రజలకు చేయరు, నాయకులకు చేయరు, కార్యకర్తలకు చేయరు. ఇవే కాకుండా నువ్వు చేసిన అన్యాయాలు, దుర్మార్గాలు చాలా చాలా ఉన్నాయి. అవసరం వచ్చినప్పుడు వాడి జోలికి వస్తాను. ఇప్పటికైనా నీవు నోరు అదుపులో పెట్టుకో, వ్యక్తిగత విమర్శలు చేయొద్దు, అనవసరంగా మాట్లాడద్దు, మనిషిగా ప్రవర్తించు. లేకపోతే నీకు తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుంది అని హెచ్చరిస్తున్నా.